Welcome to Attagari Vantalu. ఈ న్యూ ఇయర్కి ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా వెనిలా కూల్ కేక్ ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా ఈజీగా అయిపోతుందండి. మనం ఎంతో ఖర్చు పెట్టి బయట కొనే బదులు ఇలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా వన్ కప్ వరకు మైదా పిండి వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. చిటికెడు బేకింగ్ సోడా వేసుకొని అంతా బాగా జల్లించుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం టూ ఎగ్స్ తీసుకొని ఎల్లో ఇంకా వైట్ సపరేట్ చేసి పెట్టుకోవాలండి. అలా సపరేట్ చేసుకొని పెట్టుకొని ఎగ్ వైట్ వేసుకోవాలి. ఎగ్ వైట్ వేసుకొని బాగా ఫ్లఫీగా వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. బీటర్ లేనట్లయితే విస్కర్తో అయినా బీట్ చేసుకోవచ్చండి, కొంచెం సమయం ఎక్కువ పడుతుంది. బాగా ఫ్లఫీగా వచ్చిన తర్వాత ఎల్లో ఎగ్ కూడా వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా బీట్ చేసుకోవాలి. వన్ కప్ వరకు షుగర్ పౌడర్ వేసుకోవాలి. షుగర్ పౌడర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బీట్ చేసుకోవాలండి. ఉండలు లేకుండా షుగర్ పౌడర్ కొంచెం కొంచెం వేసుకున్నట్లయితే ఉండలు కట్టకుండా ఉంటుందండి. అలా వన్ కప్ వరకు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ వేసుకొని హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. రిఫైండ్ ఆయిల్ వేసుకోవాలి. ఎటువంటి ఫ్లేవర్స్ ఉన్న ఆయిల్ వేసుకోకుండా రిఫైండ్ ఆయిల్ వేసుకోవాలి. మనం ముందుగా జల్లించి పెట్టుకున్న మైదా పిండి వేసుకోవాలి. వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలండి. అంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత కేక్ మౌల్డ్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని బటర్ పేపర్ వేసుకోవాలి. బటర్ పేపర్ లేనట్లయితే మైదా పిండి కొంచెం డస్ట్ చేసుకోవాలి. బ్యాటర్ని మౌల్డ్లో వేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకోవాలండి. పది నిమిషాలు ప్రీహీట్ చేసిన కడాయిలో మనం కేక్ మౌల్డ్ని పెట్టుకోవాలి. ఫార్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. ఫార్టీ మినిట్స్ తర్వాత ఒకసారి చూసుకోవాలండి. టూత్పిక్తో చెక్ చేసుకున్నట్లయితే మనకి టూత్పిక్కి అంటకుండా ఉన్నట్లయితే మన కేక్ రెడీ అయిపోయినట్లే. ఒక క్లాత్ వేసి చల్లారనివ్వాలి. ఈ లోపు మనం క్రీమ్ ప్రిపేర్ చేసుకోవాలండి. వన్ కప్ వరకు విప్పింగ్ క్రీమ్ వేసుకోవాలి. చల్లగా ఉన్న విప్పింగ్ క్రీమ్ వేసుకోవాలండి. అలా వన్ కప్ వరకు వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. సైడ్కున్న అంతా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం క్రీమ్ని బీట్ చేసుకోవాలండి. లో నుంచి హై స్పీడ్కి వెళ్ళాలి. స్టిఫ్ పీక్ వచ్చేంత వరకు క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం ఈలోపు కేక్ని లేయర్స్లా కట్ చేసుకోవాలి. డిమాల్డ్ చేసుకొని అలా నైఫ్తో మార్క్ పెట్టుకొని త్రీ లేయర్స్గా నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చు, ఇలా థ్రెడ్ పెట్టుకొని అయినా ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. అలా త్రీ లేయర్స్ కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చాలా స్పాంజీగా వచ్చిందండి కేక్ అనేది. కేక్ బోర్డ్కి కొంచెం క్రీమ్ అనేది అప్లై చేసుకున్నట్లయితే కేక్ అనేది మనకి మొత్తం రెడీ అయిపోయినాక జారిపోకుండా ఉంటుందండి. అలా ఫస్ట్ లేయర్ వేసుకోవాలి. బాటమ్ లేయర్ ఫస్ట్ వేసుకోవాలండి. వేసుకొని షుగర్ సిరప్తో మొత్తం సోక్ చేసుకోవాలి.
Sugar syrup two tablespoon వరకు షుగర్ వేసుకొని హాఫ్ కప్ వాటర్లో కరిగించుకొని సోక్ చేసుకోవాలి. షుగర్ వాటర్ అనేది అప్లై చేసుకున్న తర్వాత మనం క్రీమ్ వేసుకోవాలండి. క్రీమ్ అంతా ఒకేసారి తీసుకోకుండా కొంచెం కొంచెం బౌల్లోకి తీసుకొని కేక్కి అప్లై చేసుకోవాలి. లేయర్గా అప్లై చేసుకొని అలా సెకండ్ లేయర్ పెట్టుకొని షుగర్ సిరప్ వేసుకోవాలి. అలా క్రీమ్ అప్లై చేసుకోవాలండి. థర్డ్ లేయర్ కూడా పెట్టుకొని క్రీమ్ అప్లై చేసుకొని అంతా ఒకసారి బాగా సెట్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే క్రీమ్ అనేది మనకి సెట్ అయిపోతుంది. మనకి కరెక్ట్గా రౌండ్ అనేది రాకపోయినా పర్వాలేదండి, మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. టేస్ట్ అనేది ఎటువంటి చేంజెస్ ఉండదు అనమాట. కేక్ బోర్డ్ అనేది క్లీన్ చేసుకొని ఒక టూ అవర్స్ రిఫ్రిజిరేటర్లో పెట్టుకోవాలి. టూ అవర్స్ తర్వాత మనం కేక్ అనేది తీసుకొని కొంచెం క్రీమ్ పైన అలా అప్లై చేసుకోవాలి, డెకరేషన్ చేసుకోవాలండి. మనకి టూ అవర్స్ తర్వాత క్రీమ్ అనేది ముందు పెట్టిన క్రీమ్ అనేది సెట్ అయిపోయి ఉంటుంది. సో కొంచెం క్రీమ్ అలా అప్లై చేసుకొని అంత బాగా నీట్గా సెట్ చేసుకోవాలండి. మనకి ఏ షేడ్లో కావాలో అలా కలర్ కలుపుకోవాలండి. కొంచెం క్రీమ్లో నేను బ్లూ కలర్ వేసాను. టూ డ్రాప్స్ వేసుకొని పైపింగ్ బ్యాగ్లో క్రీమ్ ఫిల్ చేసుకొని మనకి నచ్చిన షేప్లో డిజైన్ చేసుకోవచ్చండి. అలా నచ్చిన షేప్లో డిజైన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు రిఫ్రిజిరేటర్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చల్ల చల్లగా ఎంతో టేస్టీగా ఉండే వెనీలా కూల్ కేక్ రెడీ అయిపోయినట్లే అండి. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన చేతులతో మనమే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ న్యూ ఇయర్కి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.